Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. రండి, జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, త్రోవ తప్పిపోయిన తన ప్రజలతో ప్రభు మాట్లాడుతూ అంటున్న మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతాను. ఈ రోజున వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడల, త్రోవ తప్పిపోయి నన్ను విడిచి దూరమైపోయి మార్గం తప్పిపోయిన ప్రజలారా, మీరు నా తట్టు తిరిగినట్లయితే నేను మీ తట్టు తిరుగుతాను. నిజమే, ప్రభు యొక్క కార్యాలను రుచి చూచిన వారమై, దేవుని శక్తిని దేవుని బలాన్ని అనుభవించిన వారమై, లోకాశలకు ఎక్కడైతే పడిపోయి దేవుని తట్టు కాక వేరొక తట్టు తిరిగిపోయి ఆత్మీయ జీవితంలో వెనుతిరిగి వెళ్ళిపోయిన వారితో ప్రభు ఈ రోజున మాట్లాడుతున్న మాట, మీరు నా తట్టు తిరగాలి. జ్ఞాపకం చేసుకోండి, నీ మొదటి క్రియలు ఏమాయను, నీ మొదటి ప్రేమ ఏమాయను, నీ మొదటి భక్తి ఏమాయను. ఓనాడు ప్రభులో బట్టి ఎంతగానో సంతోషించి ఆశీర్వాదింపబడి ప్రభు ద్వారా దీవింపబడి ఎంతగానో ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించిన మీరు, తండ్రి సన్నిధిలో బహుగా అభివృద్ధి పొందిన మీరు ఇవాళ ప్రభువుకి వ్యతిరేకమైన దిశలో పయనిస్తున్నారేమో, దేవునికి వ్యతిరేకంగా మీ క్రియలు ఉంటున్నాయేమో. అందుకే దేవుడు వాగ్దానం చేస్తున్న దేవుడు అంటున్నాడు, మాట్లాడుతున్నాడు, మీరు నా తట్టు తిరిగిన ఎడలా. నిజమే, నీ మనస్సు దేవుని వైపు త్రిప్పాలా, నీ ఆలోచనలు దేవుని వైపు తిరగాల. ధనాపేక్షకులమై లోకపు ఇచ్చల కొరకు ప్రాకులాడిపోతూ దేవుని తట్టు కాక లోకం తట్టు తిరిగి పరుగులెడుతున్నామేమో. దేవునికి వ్యతిరేక దిశలో వెళుతున్నాం, దేవుని చిత్తానుసారమైన నడవడికలో మనం ఉండట్లేదు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతాను. మనకు పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్తలో జ్ఞాపకం చేసుకుని 15వ అధ్యాయం 11వ వచనంలో ఓ తండ్రి కనపడతాడు. తనకిద్దరు కుమారులు. తప్పిపోయిన కుమారుడు 11వ వచనం నుంచి మనం చదివినట్లయితే దూరదేశానికి పోయాడు. తన ఆస్తిని అంత, తన తండ్రి యొద్ద నుంచి తనకొచ్చే ఆస్తిని అంతా తీసుకుని, నిజమే, తండ్రి కష్టపడి సంపాదించి తండ్రి ద్వారా అప్పటి వరకు పెంచబడి పోషింపబడిన ఆ ఆస్తిని అంతటిని తీసుకొని దూరదేశం వెళ్ళిపోయి స్నేహితులతో కలిసి దుర్వ్యాపారం చేశాడు. ఆఖరికి ఆ దేశంలో కరువు వచ్చి ఆ ధనమంతా అయిపోయిన తర్వాత పందులు కాయటానికి పనులోకి వెళ్ళి పందులు పొట్టు తినడానికి కూడా వెనకాడలేదు. ఆ సందర్భంలో అతనికి జ్ఞాపకం వచ్చిన మాట, నిజమే కదా, నా తండ్రి యొద్ద నాకు ఏది కొదువు లేదు, నా తండ్రి యొద్ద నేను ఎంత క్షేమంగా ఉన్నాను, ఈ రోజున ఇంత దౌర్భాగ్య స్థితికి నేను దిగజారిపోయానని తన తప్పు తెలుసుకొని మరలా తండ్రి యొద్దకు రావడానికి కనీసం ఆ ఇంట్లో పనివాడిగా ఉన్నా చాలు అనుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని తండ్రి మనసు ఎంత గొప్పదో.
తప్పు చేసిన వ్యక్తి తిరిగి తన వైపుకు తిరిగి తన కుమారుడు వస్తున్నాడని గుమ్మం నుంచి, ఆ గవిని నుంచి చూడగానే దూరం నుంచి వెళ్ళి అతని మెడ మీద పడి అతన్ని ముద్దు పెట్టుకొని అతనికి ప్రశస్త వస్త్రాలు తొడిగించి, అతనికి ఉంగరం తొడిగించి, అతనికి నూతన చెప్పులు జోళ్ళు తొడిగించడం వాక్యంలో చూస్తున్నాం. అంటే తన యొక్క స్థితిని మరలా తన తండ్రి అతనికి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే తండ్రి వైపుకు తిరుగుతామో అప్పుడు తండ్రి మన యొద్దకు వస్తాడు. అప్పుడు నీ కోల్పోయినవన్నీ నీకు మరలా తిరిగి ఇస్తాడు. ఈ రోజున నిరాశపడుతూ నేను అది కోల్పోయాను, ఇది కోల్పోయాను, నా జీవితంలో నాకు ఏది కలిసి రావట్లేదు అనుకుంటున్నావు. ఏది కలిసి రాకపోవటం కాదు, నువ్వు ప్రభువుకి దూరం అయిపోయి వెళ్ళిపోయావు. అందుకే అంటున్నాడు, ఒకసారి ఆగు నేస్తమా, ఆగి వెనక్కి చూడు. నీ పూర్వపు దశలో నీవు ఎలాంటి క్రియలు, ఆధ్యాత్మిక సంబంధమైన క్రియలు కలిగి దేవుణ్ణి మహింపరిచావో, నీ ప్రార్థనా జీవితం, నీ భక్తి జీవితం, నీ విశ్వాస జీవితం ఈ రోజున తప్పిపోయిన కుమారుడి వల్లే వెనక్కి రావడానికి నువ్వు ఇష్టపడినట్లయితే, నీవు ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన నీ వైపు తిరుగుతాడు. నువ్వు ఆయన తట్టు తిరిగినట్లయితే ఆయన నీ తట్టు తిరుగుతాడు. తిరగటమే కాదు, నీకు ప్రశస్త వస్త్రాలు ధరింపజేస్తాడు, నీకు ఉంగరాన్ని ధరింపజేస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో మరలా నీవు కోల్పోయిన స్థితిని నీకు ఇస్తాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రభువు తట్టు తిరుగుదాం. మనుషుల వైపు నువ్వు ఎంత సహాయం కొరకు ఎదురు చూసినా, అందరూ ఒకవేళ నీకు సహాయం చేసినా దాన్ని గురించి నేను సహాయం చేశానని వాళ్ళు నిన్ను గురించి తక్కువగా చేసి మాట్లాడే వాళ్ళే కానీ నిన్ను బలపరిచి పైకి తీసుకొచ్చేవాళ్ళు ఎవరు? ప్రభు అంటున్నారు, మీరు నా తట్టు తిరిగిన ఎడల నా ప్రజలు మీరు, నేను వెలపెట్టి విలువ పెట్టి కొనబడిన నా ప్రజలు, నా బిడ్డలు, నా రక్తం చేత కొన్నానయ్యా నేను మిమ్మల్ని అంటున్నాడు ప్రభు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ప్రభు తట్టు తిరుగుదామా? ఒక్కసారి ఈ రోజున తీర్మానం చేసుకో, ప్రభా ఇకనైనా నేను నీ తట్టు తిరుగుతాను. అవును ప్రభా, లోకాశలను వెంబడించి వెళ్ళిపోయా, నీకు దూరం అయిపోయా, తప్పిపోయిన కుమారులాగా ఇకనైనా నీ వైపు తిరుగుతాను ప్రభా, నేను నీ వైపు తిరుగుతాను నాయన. జ్ఞాపకం చేసుకో, నీ మనసు దేవుని వైపు త్రిప్పు. ఖచ్చితంగా నువ్వు కోల్పోయినవన్నీ దేవుడు నీకు ఇచ్చి మరలా నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. దేవుడు ఈ మాటలు వినికిడిలో దీవించును గాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలు వందనాలు, స్తోత్రాలు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతానని మీరు సెలవిచ్చిన ప్రకారం, ఇదిగో తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే తన తండ్రి తట్టు తిరిగాడో అప్పుడు వెంటనే తన తండ్రి తన తట్టు తిరిగిన వాడై మెడ మీద పడి ముద్దు పెట్టుకుని అతనికి ప్రశస్త వస్త్రములు ధరింపజేసి హెచ్చించినట్లుగా మేము కూడా నీ తట్టు తిరిగిన ఎడల మమ్మల్ని హెచ్చించువాడవు నీవే అని గుర్తిరిగిన వారమై నీ యొద్దకు రావడానికి కృప చూపించండి. ఎవరైతే త్రోవ తప్పి తిరుగుతున్నారో ఆ త్రోవ తప్పి తిరిగే క్రమంలో కోల్పోయి ఉన్నారు ప్రభా, సమాధానం, సంతోషం, ఆశీర్వాదం, ధనం, ఆరోగ్యం అన్నీ కోల్పోయిన బిడ్డలు నిరాశ్రయులు ఉన్నారు ప్రభా. నీ తట్టు తిరిగిన ఎడల నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి హృదయాలను దృఢపరచండి, వారిని బలపరిచి క్షేమాలతో నింపమని ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించి వారి పనుల్లో ప్రయాణాల్లో కృప చూపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. Praise the Lord. Zion97 అనే మన యూట్యూబ్ ఛానల్ ఇంకొన్ని ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు మా కింద కనబడుతున్న ఫోన్ నెంబర్కి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.